ఎన్నేళ్ళ నుంచి మీ సీనియర్లో?
2 నెలలు అయింది, రెండోసారి ఇన్నే ఆడినాం. హలో హలో
నెరూరు సెకండ్ ప్లేస్.
కోర్టులో ఇది అయిపోయినా రా లోపలికి. ఏమి ఇలా కోర్టులో లోపల ఉండదు, వీడియో తీసేకాడ రానిలే వాళ్ళు.
వాళ్ళకి నీకు మాట్లాడతారా వాళ్ళు? మీరు
ఎవరు
ఈ కల్లూరు వాళ్ళే
మాట్లాడరు మాతో,
అంటే మీరు టౌన్లో ఉంటారా ఇట్లా పల్లెలో ఉన్నారా?
మేము టౌన్లోనే ఉన్నాం.
నేను యాదవుని, నేను యాదవుని.
అవునా, బాగా మాట్లాడుతున్నారు మాతో.
కాశీనాయన
ఈ డ్రైవర్లు పై సైడ్ వాళ్ళతో నీకు వచ్చాను నాకు వచ్చాను అనేది అనుకుంటారు. లేదంటే మాకు బాగా వస్తాను వాళ్ళతో.
కాశీనాయన కాడికి సోగలు తీసుకొచ్చింది మూడు నేనే. బాలగిరెడ్డి కాడికి కాశీనాయనలో ఇప్పుడు చెప్పిన ప్రకటించిన చూడు, ఆడికి ఆ సోగలు తీసుకొచ్చింది మూడు నాయే.
అవునా,
మొన్న అనిమల్ కూడా ఒకటి తెచ్చిన. ఈసారి సంక్రాంతికి మా ఊరికి కూడా ఒకటి తేవాలి. మీకు ఈయన ఇంకొకడే ఉన్నాయా?
ఇంకొక ఎద్దుంది,
సుంకిరెడ్డి పెద్దనారాయణ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సుంకిరెడ్డి
అంటే సీనియర్లోనా?
సీనియర్ ఒకటి ఉంది.
సుబ్బారెడ్డి గారు జత యజమానిని శాలువాతో సన్మానించే యొక్క పూలమాలతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఊరికి బేటాలు
దానికైనా నువ్వు కేటగిరీలో వాళ్ళ కేటగిరీలో ఇంకో జత పెట్టుకుంటే మళ్ళీ వాళ్ళు చెప్పండి.
ఇలా మన ఎద్దే మన యాక్సిడెంట్ అయింటే దాని బదులు ఇది కొనుక్కొచ్చినాము, అది సెట్ అయింది. ఇంకా బేటాలు వేస్తాను. దాని బేటాలు కావాలని మామూలు న్యూ కేటగిరీకి ఒకటి తెచ్చినాము. మొన్న పనులు వేసింది
అది అంటే అది సీనియర్లు
మంది సీనియర్దే, ముందు ఈడ తోలింది అదే. ఇప్పుడు ఎద్దు మారింది రైట్ది.
దీని ఎంత పడకొచ్చాను మళ్ళా?
ఇది 650 పాలకవారు,
ఎవరిది?
మన కాజీపేట పత్తూరు పాలకవారు.
ఆహా. వీళ్ళ ఈ నారాయణ స్వామి అన్న వాళ్ళకి రెండు మాటలు లేనట్టుంది ఇప్పుడు నేను నాతో. వాళ్ళకి వీళ్ళకి రెండు మాటలు లేనట్టుంది ప్రసాద్ అన్నాడా? నేను అందుకే నీతో అంటా.
మైదుకూరు.
మీరు యాదవులా? మీది ఎవరు?
రైతుకు శాలువాతో సత్కారం గంగిరెడ్డి సుబ్బారెడ్డి గారు, సుంకిరెడ్డి సుబ్బారెడ్డి గారు, స్వామి శివస్వాములు రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది.
ఏం లేదు.
క్లాప్స్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఏమన్నా దాటదోలాలనుకున్న గుంటలో ఫస్ట్లో ఏమన్నా పడితే పడతాడు అనుకుంటున్నాను,
ఉందా?
చూడాలి.
బిదనంచర్ల శివసాయి గారు జత యజమానికి శాలువాతో సత్కారం. వాళ్ళ అభిమాని బాజీరావిని మళ్ళీ ఈ పొద్దు 1000 వస్తుంది. మొన్న 1000 పడింది కదా, మార్పించినావా? 1000 మార్పిలేదా?
తమ్ముడు రానట్టుంది పొద్దు చంద్ర కూడా వేసినట్టున్నాడే, తమ్ముడు లేనట్టున్నాడే.
ఉన్నాడా?
ఎన్నడు
ఉన్నాడు.
ఈ పొద్దుట దగ్గర
ప్రొద్దుటూరు ఎంసీఓ.
ఇయ్యే మొన్న ఇవి బాగా కొట్టారు ఆడ కదుల్లో కొండయ్య సంఖ్య ఆడ 2 లక్షలు అయ్యారు. అంటే మీరు పెట్టలేదు అప్పుదానా అబ్బా
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 7వ జతగా పోటీలో ఉన్నాయి. 8వ జత వారు రెడీగా రావాలి. పఠాన్ షారుఖ్ ఖాన్ గారు, సినిమా హీరో గారు కానీ. ఆహా, మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో సమానంగా ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అహోబిల్లా కారంజయ. ఆహా! కేక!
వాళ్ళ
ఏ కలాం రే, ఏ భాష, ఏ
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 8వ జత వారు పఠాన్ షారూక్ ఖాన్ గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహా!
ఒకసారి వచ్చింది ఆ ఊరు.
పిల్లలు ఉంటే అంత
నేను 40 తులాలు ఇచ్చింది వీడు పోలీసు వాళ్ళు మాకు.
చెరు కొడితే సంతోషపడద్దు.
కేకలు! ఆహా!
రే రే అవతల నడచండి రా.
ఆహా! కేక! మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాలు 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో లేదు. జనాల్లో కరెంటు చెప్పమంటారా? చెప్పరా? 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! లేదు జనాల్లో గట్టిగా కేకలెత్తే శనగబేళ్ళ పాయసం ఫ్రీ.
గుడి దగ్గర ఎదురుగా గుడికి ఎదురుగానే ఉంది. సిక్స్లు ఫోర్లే. అభిషేక్ శర్మ సిక్స్ కొట్టినట్లయితే నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ చౌటపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. పఠాన్ షారూక్ ఖాన్ గారు గార్ల దిన్నె వారి జత బయలుదేరి రావాలి. ఆహా కేక. కంటిన్యూ. ఆహా ఆహా కేక. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా!
ఆహా, ఆహా. కేక. ఆహా! 6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
చెప్పురా.
మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
MI 13 Pro.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. రెండవ స్థానంలో కేవీఎస్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా కూడా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అన్నా నేను వేరే ఊళ్ళో ఉన్నాను, మా అన్ననే లేనా?
హలో, నువ్వంటే రారా, అదేదో బ్లింక్ అవుతుందంట డిస్ప్లే బ్లింక్ అవుతుందంట.
ఏంది?
నీవు ఒకసారి వస్తే చూపించి వేస్తాడంట. డిస్ప్లే బ్లింక్ అవుతుందంట, వస్తే ఒకసారి చూపించి వేస్తాడంట.
నువ్వు చూడు ఇంకా, నీకంటే
నువ్వే రావాలంట.
నువ్వు చూడరా. సాయంత్రం అవుతుంది, సాయంత్రం అవుతుంది.
సరే సరేలే, ఎన్నికి వచ్చావో చెప్తే వాళ్ళకి చెప్తా.
6:30 7కి వచ్చాను చెప్పు.
ఫోన్ చేస్తాడంట చూడు.
సర్లే.
కేకలు. జనాలు గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు కేరింతలు. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గుడి వెనుక భాగంలో కాశిరెడ్డి నాయన దేవస్థానం దగ్గర కోలాట కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమాన్ని కూడా తిలకించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కేక. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 5 నిమిషాలు. ఆహా! కేకలు, ఆహా! కేరింతలు, కేక. సమయం 4 నిమిషాలు. ఆహా! 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 64 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. మళ్ళా చివరికి వెళ్ళి తిరిగి 63 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆహా! కేక. సమయం 3 నిమిషాలు. కేక.
ఏ రారా నీకు.
జనాల్లో కేకలు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్లో 64 అడుగులు లాగితే మూడో స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి 63 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. 10 సెకండ్లు. 12వ రౌండ్ 20 సెకండ్లు. ఎవరు వింటారా ఏం? 10 సెకండ్లు. సమయం పూర్తయినది.
చెప్పు బాబు. యాసాడు రాడు.
పోయిస్తే మీకు కూర్చుందిరా.
ఆ?
పోయొచ్చా?
ఎవరు రాడు? హలో హలో.
శ్రీ
ఎన్ని వేసాయి బ్రో? 12 వేసి కేవీఎస్.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 3047 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి రెండవ స్థానానికి వ్యత్యాసం 14 అడుగుల 9 అంగుళాలు.
అయ్యా లోపలికి వచ్చినారు చాలా మంది, మీరందరూ కూడా బయటికి పోవాలి.
పెనుగొండ.